నమస్తేనా? ఏం ఇట్లా పోతున్నావు
నమస్తే.
నమస్తేనా?
ఎట్లా పోవాలా?
అంటే అట్లా కాదు, నాకు కనపడినావు కదా అని చెప్పి అడుగుతాను అంతే.
నా ఇష్టం, ఎట్లయినా పోతా. ఎట్లా పోవాలో చెప్పు.
నేను ఎందుకు చెప్తానా నీకు పొమ్మని? ఏదో ఇదిగో ధర్మార్ నుంచి అశ్వత్థన్ వచ్చింటే నీకు పరిచయం చేద్దామని ఎట్లన్నా అని అడిగితే అంతేను.
నమస్తేనా?
నేనేం చెల్లాయి పని?
తెలిసిన తన పరిచయం చేపిద్దామని చెప్పి చెప్పినా.
నాకేం అవసరమయ్యా? ధర్మారం అసత్తు అయితే ఏమి, మేడాపురం అసత్తు అయితే ఏమి, లేదా ఇంకా యాది సిద్ధాయిగుట్ట అసత్తు అయితే ఏమి, నాకేం అవసరము?
ఏంది నా ఇదంతా?
నా మా చెప్పు తీసుకొని మేము కొట్టుకోలేదు నేను మాట్లాడినందుకు.
ఏంటికి ఏంటికి?
ఏంటికి నన్ను మమ్మల్ని ఇడిచిపెట్టినా పో.
లే, నా దావలో నేను పోతాండా, నన్ను ఎవరు నా నిలబెట్టిండేది?
నా నన్ను లేగే నేను ఏందో మరసానికి పెద్దోను అని చెప్పి గౌరవించి మాట్లాడుతున్నా.
నా మర్యాద ఇచ్చి మాట్లాడినా ఏంది లేదు?
ఏమి నీకేం మర్యాద ఇల్లా?
అట్లా కాదనా విషయము పరిచయం చేసినాడు, దానికి ఏందను లేని ఏంది ఏంది నీ కథ ఏందినా?
సరే,
అట్లా కాదనా, గౌరవం ఉండాల మనిషి అన్నాక లే అంటే ఏంది నీ కథ అది?
వాడిని లేనే అంటాను, నువ్వేమి?
అట్లా కాదనా, గౌరవం ఉండాలి కదా మనుషులన్నీ కొంచెము.
యా, నేను ఎవరికి గౌరవం అనేది నేను ఎవరికి ఇయ్యను.
నా ఏంది నా ఇట్లా మంచి అట్లా
కాదు రోడ్లో ఏం నమస్తే అంట దానికి కూడా నేను ఇంత రాద్ధాంతం చేస్తావు ఏడ మనిషి.
కాదనా, చిన్న విషయానికి అంత ఇది ఎందుకునా?
అవురా, మీరెవరా నమస్తే పెట్టేకి నాకు?
నా అట్లా కాదనా తెలుసు
నా పదం పన
ఏ లే, నువ్వేం నా అన్నదమ్ముడా?
నా పదం ప ఈ
కా ఏంది వస్తానన్న ఇదంతా? నిన్ను ఎవరు పెట్టమరు నమస్తే?
వద్దుపా ఏందో లేనా మా
నువ్వేంది మధ్యలో మాట్లాడుతావు, నీకేం సంబంధము?
మళ్ళీ లేకపోతే కా అట్లా సంబంధం కోసం కదా. ఈయన నా ఫ్రెండ్,
వాడు నాకు ఫ్రెండే, ఇంతప్పటి నుంచి తెలుసు.
ఆడు వచ్చేటప్పుడే ఆయన అన్న వస్తాడు మాట్లాడిద్దాం, నిన్ను పరిచయం చేస్తాను అన్నాడు.
అవురా, నన్ను మాట్లాడాల్సిన అవసరం నీకేముంది అని.
తెలుసు కదా అని మాట్లాడిస్తాను. ఏ అంటే అవసరం అంటే నువ్వు మరి విచిత్రంగా చెప్తావు.
ఏ, నా దావలో నేను పోయేటప్పుడు నీ బుద్ధి పుట్టినప్పుడు మాట్లాడిస్తే మాట్లాడాక నేను సిద్ధంగా లేను.
ఏంది అట్లా స్వామి,
నేను మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడాలా.
నా ఇట్లా వాళ్ళతో మనకి వద్దు, పదం పద.
ఏంది నా ఇదంతాను?
పోవా పోడా,
ఏంది నాకు కొంచెం గౌరవం ఉంది అన్న.
పో, బలపు గౌరవం పో.